నమస్తే, welcome to life line. నేను శివాని. సో ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి నీ రీప్లేస్మెంట్లో అడ్వాన్స్ టెక్నాలజీస్ గురించి. సో దీని గురించి వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు doctor Uday Krishna from Medicover hospital. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. హలో డాక్టర్ గారు.
హలో.
సో డాక్టర్ గారు, ఇప్పుడు రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ అండ్ అలాగే కన్వెన్షనల్ రీప్లేస్మెంట్కి నీ రీప్లేస్మెంట్కి మెయిన్ డిఫరెన్సెస్ ఏంటి?
Over the past 20 years మేము కన్వెన్షనల్ రిప్లేస్మెంట్ the patients ఎవరైతే చేస్తున్నామో almost 80 to 85% of patients, they are doing really well.
Okay.
ఈ మధ్యకాలంలో 5 ఇయర్స్ లోపల రోబోటిక్ ఎప్పుడైతే ఇంట్రడ్యూస్ అయిందో, the patients ఎవరైతే ఒక 10% of patients are unhappy knees, అంటే ఆపరేషన్ తర్వాత కొంతవరకు కొంచెం పెయిన్ ఉండటం వల్ల we found out that కొంతమందికి కొంత అలైన్మెంట్ ఇష్యూస్, మన రిప్లేస్మెంట్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా మనకి ఏదైతే జాయింట్ అమర్చుతామో జాయింట్ మీద ఒక్కోసారి కొన్ని క్యాల్కులేషన్స్, కొన్ని ఇష్యూస్ వచ్చినప్పుడు రోబోటిక్ అసిస్టెన్స్ తీసుకుంటాం అనమాట. సో ఈ రోబోటిక్ అసిస్టెన్స్ ద్వారా ఆ 10 to 15% of patients కూడా they are really happy. So that is the difference between robotic and conventional. కన్వెన్షనల్లో చేసిన వాళ్ళు కూడా they are doing really well. 80 to 85% of patients, they walk 4 kilometers, కింద కూర్చోవటం, మెట్లు ఎక్కడ దిగటం అన్నీ చేయగలరు. కానీ ఆ 10 to 15% of patients కొంతమంది ఆపరేషన్ తర్వాత నొప్పులు తగ్గపోవటం కారణం అనేది కొన్ని ఇష్యూస్ ఏదైతే మనకి ఇంప్లాంట్ ఏదైతే పెడుతున్నామో ఒక్కోసారి క్యాల్కులేషన్స్ అనేది రోబోటిక్ అసిస్టెన్స్ ద్వారా చేసుకుంటే ఆ 10 to 15% of patients కూడా చాలా హ్యాపీగా ఉంటారు.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు ఈ రోబోటిక్ రీప్లేస్మెంట్ సర్జరీస్లో పెయిన్ ఎలా రెడ్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది?
ఇప్పుడు కన్వెన్షనల్లో బేసికల్గా what we do is మనకి ఒక స్పెషల్ బ్లేడ్ సా అనేది బోన్స్ కట్ చేసి మోకాలు చిప్ అనేది తగిలిస్తాం. రోబోటిక్ రిప్లేస్మెంట్కి వచ్చేసరికి మనకి స్పెషల్ బర్ అనేది ఒకటి యూజ్ చేస్తాం. ఆ బర్ అనేది ఏమవుతుందంటే అది బోన్ని ఎక్కువగా డ్యామేజ్ కాకుండా, టిష్యూస్ ఎక్కువ డ్యామేజ్ కాకుండా, మీకు చాలా ఆపరేషన్ తర్వాత స్వెల్లింగ్ లేకుండా ఈజీగా రికవరీ అయ్యే అవకాశం ఉంది. దానివల్ల ఆపరేషన్ తర్వాత పెయిన్ చాలా తక్కువ ఉండదు రోబోటిక్ తర్వాత. సో మనకి లోపల ఏదైతే డ్యామేజ్ కాని పార్ట్స్ ఏవైతే ఉన్నాయో మనకి రోబోటిక్ ద్వారా మేము అసెస్ చేసుకుని దాని ద్వారా we'll see that very minimal damage to the bone. దాని ద్వారా ఆపరేషన్ తర్వాత పెద్ద పెయిన్ ఫ్రీగా పేషెంట్స్ will feel.
So doctor గారు, ఈ పోస్ట్ సర్జరీ ఈ రికవరీ పీరియడ్ ఎప్పటి వరకు ఉంటుంది అండ్ నార్మల్ లైఫ్కి రావాలంటే ఎన్ని రోజులు పడుతుంది?
యూజువల్గా ఆపరేషన్ తర్వాత మేము చాలామంది పేషెంట్స్ చూసిన తర్వాత ఏంటంటే, ఆపరేషన్ ముందు ఎవరైతే ఫిజికల్గా యాక్టివ్గా ఉన్నారో, సపోజ్ పేషెంట్ మా క్లినిక్కి ఎవరైతే హాస్పిటల్కి వచ్చి నడుచుకుంటా కొంచెం బెటర్గా లైఫ్ స్టైల్గా ఉన్న వాళ్ళకి రికవరీ కొంచెం ఫాస్ట్గా ఉంటుంది. కొంతమంది నడవలేని పొజిషన్లో వీల్ చైర్లో వస్తూ ఉంటారు. వాళ్ళకి ఆపరేషన్ తర్వాత ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటుంది. ఆపరేషన్ తర్వాత మేము పక్కన వాళ్ళలాగా నడవలేకపోతున్నామని. ఎందుకంటే వాళ్ళకి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఐదర్ ఒబేసిటీ కానివ్వండి, డయాబెటీస్ కానివ్వండి, లేకపోతే మెడికల్ కండిషన్స్ కానివ్వండి, లేదా ఆపరేషన్ ముందు సరిగ్గా ఫిజియోథెరపీ చేయకపోవటం వల్ల కానివ్వండి, లేకపోతే నడిచేటప్పుడు కొంత జాగ్రత్తలు తీసుకోకపోవటం వల్ల కానివ్వండి, ప్రీవియస్గా సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోకపోవటం వల్ల వాళ్ళకి ఆల్మోస్ట్ వీల్ చైర్ బాండ్ వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఆపరేషన్ తర్వాత కూడా అనుకున్న దానికన్నా ఎక్కువ రికవర్ అవుతుంది. Usually it takes 2 to 3 weeks. కొంత లేట్గా వచ్చిన వాళ్ళకి ఇంకా 2 to 3 weeks extra, అంటే 4 to 6 weeks ఓవరాల్గా రికవరీ పడుతుంది.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు ఈ పోస్ట్ సర్జరీ తర్వాత, ఇప్పుడు సర్జరీ ఎలాగో అయిపోయింది కాబట్టి చిల్లు ఉండొచ్చు, ఎలాంటి టెన్షన్ ఉండదు అని కొందరు అనుకుంటారు, ఆ అభిప్రాయం అనేది ఉంటుంది. సో పోస్ట్ సర్జరీ విషయానికి వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అండ్ మళ్ళీ ఆ పెయిన్ రాకుండా ఉండేందుకు హెల్ప్ఫుల్ అవుతుంది?
సో ఆపరేషన్ ముందు మేము కొన్ని స్పెసిఫిక్ టెస్టులు చేస్తాము. ఇది ఎక్స్రేస్తో పాటు కొన్ని రోబోటిక్ యూజ్ చేసేటప్పుడు సిటీ స్కాన్స్ అనేవి యూజ్ చేస్తాం. ప్లస్ కొన్ని బ్లడ్ పారామీటర్స్, సపోజ్ షుగర్ కానివ్వండి, తర్వాత వాళ్ళ nutrition plays a very important role. Operation A surgical procedure అయినా సరే, గ్యాస్ట్రో ప్రొసీజర్, క్యాన్సర్ ప్రొసీజర్, ఏ ప్రొసీజర్ చేసినా సరే ఆపరేషన్ తర్వాత కొంచెం న్యూట్రిషన్ తక్కువ ఉండటం వల్ల ఒక్కోసారి ఆ వూండ్ హీలింగ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో దానివల్ల నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. మేము అందుకనే స్పెసిఫిక్గా ఎంఫసైజ్ చేసేది ఏంటంటే ఆపరేషన్ తర్వాత ఆపరేషన్ ఎంత ఇంపార్టెంటో ఆపరేషన్ తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే మనం డైట్ కూడా చాలా ఫోకస్ చేసుకుంటే దానివల్ల రికవరీ ఫాస్ట్ ఉంటుంది. ప్లస్ ఒక 1 to 2 weeks operation ముందు ఏదైతే ఫిజియోథెరపీ చూపిస్తున్నామో అది చేసుకుంటే they'll be perfectly all right.
Okay. So ఇప్పుడు ఈ రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ అనేది ఎన్ని సంవత్సరాల వరకు సేఫ్గా ఉంటుంది డాక్టర్ గారు?
ఇప్పుడు ఎప్పుడైతే ఆ 10 to 15% of patients they are very happy with the robotic. Since 5 years we're doing robotic. అంతకుముందు 20 years చేసాం కన్వెన్షనల్లో. ఈ 15 years 20 years జర్నీలో చాలా మటుకు ఈ బేరింగ్ సర్ఫేసెస్ అంటే చాలా హై క్వాలిటీ బేరింగ్ సర్ఫేసెస్ అనేది రావటం వల్ల, ప్లస్ ఈ రోబోటిక్ అసిస్టెంట్ వల్ల దాదాపుగా మినిమం 20 to 25 years పనిచేసే అవకాశం ఉంటుంది. పేషెంట్స్ కొంతమందికి 55 ఇయర్స్కే రుమటాలజీ ప్రాబ్లమ్ వల్ల కానివ్వండి, previous history of knee injuries ఉండటం వల్ల కానివ్వండి, లేకపోతే నెగ్లెక్టెడ్ నీ ఇంజురీస్ ఉండటం వల్ల ఒక్కోసారి వాళ్ళు 55 ఇయర్స్కే రిప్లేస్మెంట్ చేయాల్సుకున్న అవసరం ఉంటుంది.
ఓకే.
వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా దాదాపుగా 25 to 30 years అంటే ఎక్కువ కాలం పనిచేసే జాయింట్ బేరింగ్ రావడం వల్ల, రోబోటిక్ అసిస్టెంట్ వల్ల మనం ఒక 25-30 ఇయర్స్ పనిచేసే జాయింట్ మనం వేసుకోవచ్చు.
ఓకే. సో కొందరు ఫీలింగ్ ఏంటంటే, కొందరు థాట్ ఏంటంటే, ఇప్పుడు ఈ రోబోటిక్ సర్జరీ అనేది it's not our cup of tea, చాలా ఫోబియా ఉంటుంది, భయం ఉంటుంది, సక్సెస్ఫుల్ అవుతుందా లేదా, లేకపోతే లైఫ్ లాంగ్ అంతా బెడ్ మీదే ఉండాల్సి వస్తుందా అని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, థాట్స్ ఉంటాయి.
ఎస్.
So what you have to say about this?
ఇప్పుడు బేసికల్గా ఆపరేషన్ అనగానే చాలామందికి అపోహలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మేము 10 మంది ఆపరేషన్లు చేస్తే దాంట్లో ఒక 8 మెంబర్స్ రోబోటిక్ వాళ్ళు ఎంచుకుంటారు. ఇద్దరు మాత్రం సార్ రోబోటిక్ మీరు అడిగినట్టు కొంచెం అపోహలు ఉంటాయి. కానీ బేసికల్గా ఏంటంటే ఆపరేషను తర్వాత ఒక 10 to 15% of patient operation తర్వాత కూడా నొప్పులు తగ్గలేదు అన్నదానికి మేము ఎంఫసైజ్ చేసి జాగ్రత్తగా వాళ్ళని కాన్ఫిడెన్స్ తీసుకొని చేస్తాం. కానీ పేషెంట్స్ కన్వెన్షనల్ అంటే రోబోటిక్ కాకుండా కన్వెన్షనల్ చేసుకున్న తర్వాత కూడా ప్రాపర్గా కేర్ తీసుకొని సరైన సమయంలో మంచి న్యూట్రిషన్ తీసుకుంటే convention also it works really well.
Okay. So ఇప్పుడు డాక్టర్ గారు, ఇప్పుడు ఈ ఒబేస్ పేషెంట్కి ఈ సర్జరీ యూస్ఫుల్ అవుతుందంటారా, చేయొచ్చు అంటారా?
ఒబేస్లో దానిలో డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి మేడం. ఒకటేమో ఇప్పుడు మార్బిడ్ ఒబేస్ అంటాం, more than BMI more than 35, very high morbid అంటే మోర్ దెన్ 40, అంటే హైట్ టు వెయిట్ రేషియో తీసుకుంటే మనకి ఇంత హైట్కి ఇంత వెయిట్ ఉంటే దానికి రికవరీ అవుతారు.
ఉంటుంది.
కొంతమందికి ఏమవుతుందంటే హైట్ టు వెయిట్ రేషియోలో చాలా ఓవర్ వెయిట్ ఉంటారు. వాళ్ళకి మేము సజెస్ట్ చేసేది ఏంటంటే కొంత వెయిట్ రిడక్షన్ అనేది ఒక 3 to 6 months program కొంచెం ఇచ్చి చేస్తాం. Very high morbid obese we don't do any surgical intervention. మామూలుగా ఒబేసిటీ వేరు, మామూలుగా బిఎంఐ కన్నా కొంచెం పైన ఎక్కువ ఉన్నారనుకుంటే we are ready to do knee replacement. Operation తర్వాత కూడా వాళ్ళ యాక్టివిటీ పెంచుకొని they can reduce the weight.
Okay. So doctor గారు, ఇప్పుడు ఉన్న జనరల్ డౌట్ ఏంటంటే అసలు ఈ మోకాళ్ళ నొప్పి ఎందుకు స్టార్ట్ అవుతుంది, ఎవరెవరికి ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది?
యా, ఇందాక మెన్షన్ చేసినట్టు ఆస్టియోఆర్థరైటిస్ అనేది మనకి age related changes. As the age increases మనకి ఆర్థరైటిస్ అనేది సర్వసాధారణం పెరుగుతూ ఉంటుంది, మోకాల్లో డ్యామేజ్ అవుతూ ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో మేము చూసింది ఏంటంటే లెస్ దెన్ 60 ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళకి genetic cause, family history of genetics or previous injuries, అంటే ఎప్పుడన్నా ఇంజురీస్ అంటే మనకి ఎక్కువగా వాకింగ్ చేసినప్పుడు అనుకోకుండా కింద పడిపోయినప్పుడు దాన్ని నెగ్లెక్టెడ్ ట్రామా అంటాం. ఇవన్నీ నెగ్లెక్ట్ చేసినప్పుడు యాక్సిడెంటల్గా పడిపోయినప్పుడు లోపల లెగమెంట్స్ అనేది కొంచెం డ్యామేజ్ అవుతాయి, లోపల కుషన్ అనేది డ్యామేజ్ అవుతాయి, దాన్ని మెనిస్కస్ అంటాం.
యాక్సిడెంటల్గా. ఓకే.
దాన్ని సరైన టైంలో కనుక ట్రీట్మెంట్ చేసుకోకుండా మొండిగా అట్లే ఒక 5-10 ఏళ్ళు నడుచుకుంటూ పోతే ఆర్థరైటిస్ వచ్చే అవకాశం ఉంది. మూడో మోస్ట్ కామన్ మేము గమనించేది ఏంటంటే ఒబేసిటీ. సో ఒబేసిటీ కూడా చాలామందికి ఏంటంటే జంక్ ఫుడ్ తినటము, ఓవర్ వెయిట్ ఉండటము, యంగ్ ఏజ్లో ఓవర్ వెయిట్ రావటం వల్ల యాక్టివిటీ లెవెల్ తగ్గి జనరల్ యాక్టివిటీ తగ్గి వాళ్ళ ఆర్థరైటిస్ వచ్చే అవకాశం ఉంటుంది. Most other common causes are rheumatoid arthritis, అంటే కీళ్ళవాతము, మోకాళ్ళ నొప్పులే కాకుండా తొంటి హిప్స్, స్మాల్ జాయింట్స్, హ్యాండ్స్లో కూడా ఆర్థరైటిస్ వచ్చే అవకాశం ఉంటుంది. దానికి ఏజ్తో లిమిట్ లేదు. కొంతమందికి 40 ఏళ్ల లోపలే ఒక్కోసారి నడవలేని పొజిషన్లో వీల్ చైర్లో ఆ స్టేజ్లో వచ్చినప్పుడు ఒక్కోసారి వాళ్ళు కూడా రిప్లేస్మెంట్ పడే అవకాశం ఉంటుంది.
ఓకే. ఇందాక మీరు ఒబేస్ పేషెంట్స్ గురించి చెప్పారు, కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి.
ఎస్,
అలాగే ఏజ్కి ఏమైనా రిస్ట్రిక్షన్స్ ఉంటుందా నీ రీప్లేస్మెంట్కి?
ఏజ్ సాధారణంగా will try to avoid any surgeries below 65. ఎందుకంటే 65 లోపల ఎవరైతే నీ రీప్లేస్మెంట్కి వెళ్తారో వాళ్ళకి will find other options for knee replacement. దానికి first conservative treatment, early arthritis ఉన్నప్పుడు సరైన డాక్టర్ చేత మనకి కొంచెం physiotherapy, medications, rest or knee braces ద్వారా కొంతకాలం మనం పోస్ట్పోన్ చేసుకోవచ్చు. ఇంకా నడవలేని పొజిషన్లో ఇవన్నీ కన్జర్వేటివ్ ట్రీట్మెంట్ ఫెయిల్ అయిన తర్వాత ఒక 3-4 నెలలు వాడిన తర్వాత, మెడికేషన్స్ వాడిన తర్వాత అయినా సరే ఫెయిల్ అయింది అనుకుంటే then will suggest for knee replacement. But first రాగానే ఎవరికి సర్జరీ అని చెప్పము. My clinic అంటే మా హాస్పిటల్లో ఏదైతే ఉందో 100 మంది విజిట్ చేస్తే 90 మందికి will try to avoid surgery and will try to advise them to do a conservative management. అంటే కొంత వెయిట్ రిడక్షన్ ప్రోగ్రామ్స్, లేకపోతే మీకు తీసుకునే ఆహారం చేంజ్ చేయటము, తర్వాత ఫిజియోథెరపీ చేసుకోవటము, మెడికేషన్స్ అండ్ నీ బ్రేస్. దానివల్ల కొంతకాలం మనకి టైం దొరుకుతుంది.
ఓకే.
ఇంకా నడవలేని పొజిషన్లో where severe knee pain, knee lock అయిపోతుంది, మేము నడుస్తుంటే పడిపోతున్నాము, నాకు నిద్ర కూడా పట్టట్లేదు, మాకు ఒక పడతానేమో భయము, మెట్లు ఎక్కడం దిగడం కష్టం ఉంది అనుకున్న వాళ్ళకి ఒక 10% వాళ్ళకి will suggest immediate surgery.
Okay. So doctor గారు, ఇప్పుడు robotic surgery, post robotic surgery తర్వాత ఫిజియోథెరపీ ఎంత ఇంపార్టెంట్?
ఒక్కసారి రోబోటిక్ సర్జరీ చేసేటప్పుడు మనకి ఏదైతే ఇంప్లాంట్ ఏదైతే మన జాయింట్ అమరుస్తామో, కీళ్ళ మార్పిడి చేస్తామో, మనకి ఆన్ టేబుల్లో మనకి అక్యురసీ ఆఫ్ అలైన్మెంట్ అనేది బాగా సెట్ అయినప్పుడు యూజువల్గా ఏంటంటే ఒక 2 to 3 weeks కన్నా మనకి ఎక్కువగా అవసరం ఉండదు Physiotherapy.
Okay.
దానివల్ల patients feel they get back, అంటే వాళ్ళ యాక్టివిటీస్ ఆఫ్ డైలీ లివింగ్ అంటే నడవటము, మెట్లు ఎక్కడం దిగటము, so they can go for walking within 2 to 3 weeks. They have lot of improvement compared to conventional thing.
Okay.
ఒకప్పుడు కన్వెన్షనల్ చేసినప్పుడు కొంత స్వెల్లింగ్ రావటము, it takes little bit longer time to recover. Robotic ఏంటంటే మనకి ఆల్రెడీ అన్ని పారామీటర్స్ న్యాచురల్ నీ, అంటే మనకి ఒక పేషెంట్ నుంచి ఒక పేషెంట్కి it has a difference knee. ఒక పేషెంట్కి నీ ఉన్నంత వరకు వాళ్ళకి డిఫరెంట్గా ఉంటుంది compared to their own relative. So ఆ మ్యాచింగ్ నీ ఎప్పుడైతే మన రోబోటిక్ ద్వారా అమర్చామో the recovery will be very fast.
Okay. Okay. So doctor గారు, ఇప్పుడు ఈ నీ రీప్లేస్మెంట్ అనేది ఒకేసారి 2 నీస్కి చేయొచ్చు అంటారా?
ఎప్పుడైతే మోకాళ్ళు రిప్లేస్మెంట్కి వెళ్ళేటప్పుడు there are certain medical conditions, అంటే మెడికల్గా కొన్ని టెస్టులు చేయించుకోవాలి.
ఓకే.
కొంచెం ఈసీజీ అనేది, 2D అనేది, అవన్నీ చాలా వెరీ బేసిక్ పారామీటర్స్. పేషెంట్ ఎవరైతే ఫిట్గా ఉన్నారో కార్డియాలజీ వైజ్ కానివ్వండి, లేకపోతే అంతకుముందు ఎటువంటి సర్జరీస్ లేకుండా, అంటే కొంతమంది స్టంట్ అంటే పోస్ట్ ఆపరేషన్ ముందు గుండెలో స్టంట్ వేసుకోవటము, లేదా కిడ్నీ డయాలసిస్తో బాధపడటము, లివర్ ప్రాబ్లమ్స్, అన్కంట్రోల్ డయాబెటీస్, వీళ్ళు ఉన్న వాళ్ళకి కొంతకాలం పోస్ట్పోన్ చేసి ఒక కాలు అంటే ఒక సైడ్ చేసిన తర్వాత will give a gap of 6 weeks and will address the other side.
So basically health history అంతా చూస్తారనమాట.
Health history is very very important.
Okay.
ఎందుకంటే అదే చెప్తున్నాను మీకు, ఎందుకంటే not only diabetic level, nutrition level, అంతకుముందు మనం ఏ మెడికేషన్స్, డ్రగ్స్ వాడుతున్నారో అవన్నీ అవాల్యుయేట్ చేసుకొని తర్వాత ఏమైనా మెడికల్గా అంతకుముందు హాస్పిటల్ అడ్మిట్ అవటము, లేకపోతే ఏమైనా cardiac wise, pulmonary wise, kidney wise ఏమైనా చేంజెస్ ఉంటే will not do knee replacement together. అంటే రెండు ఒకటేసారి చేయము.
Okay.
వాళ్ళకి ఫిట్నెస్ అని తీసుకున్న తర్వాత ఫిట్గా అనిపిస్తే ఒకేసారి చేస్తాం. కానీ ఫిట్గా లేకపోతే will give a gap of 2 months, then will do the other leg.
Okay. Okay. So doctor గారు, ఇప్పుడు ఈ హిప్ ఆర్థరైటిస్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి.
Yes,
చాలా మందికి ఇప్పుడు ఈ ప్రాబ్లం నుంచి చాలా సఫర్ అవుతున్నారు.
Covid తర్వాత
So what you have to say about this?
Yeah, hip arthritis అనేది ఒక ఈ కోవిడ్ స్టార్ట్ కాకముందు ఒక నెలకి 1-2 హిప్ రీప్లేస్మెంట్ చేసేవాళ్ళం. కోవిడ్ తర్వాత అన్ఫార్చునేట్లీ ఎక్కువ డోస్ ఆఫ్ స్టెరాయిడ్స్ ఉండటం వల్ల what we found is avascular necrosis అనేది ఫామ్ అయింది.
Oh!
అంటే అనుకున్న మోతాదు కన్నా ఎక్కువగా స్టెరాయిడ్స్ తీసుకోవటం వల్ల కానివ్వండి, లేకపోతే అనుకోకుండా చిన్న చిన్న ఇంజురీస్ ఉండటం వల్ల ఆర్థరైటిస్ అనేది హిప్లో కూడా ఫామ్ అయినాయి. ఒక్కోసారి it was a life saving drug, steroid అనేది లైఫ్ సేవింగ్ డ్రగ్ కాబట్టి మనకి ఆ టైంలో కోవిడ్ టైంలో యూజ్ చేశారు. But unfortunately patient develop lot of other complications like vascular problems వచ్చినాయి, కొంతమంది హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అట్లే హిప్లో కూడా ఆర్థరైటిస్ అనేది వచ్చింది. That is called avascular necrosis of hip. అంటే బోన్లో రక్త ప్రసారం ఏదైతే ఉందో ఎగ్జాక్ట్గా రక్త ప్రసారం డ్యామేజ్ అయిందనమాట.
Okay. But we didn't know about this.
So yeah,
అంటే అవన్నీ తీసుకున్న తర్వాత, డోసెస్ తీసుకున్న తర్వాత.
ఎస్, అంతకుముందు కూడా కోవిడ్ రాకముందు కూడా ఎవరైతే కొంతమంది సబ్సెట్ ఆఫ్ పేషెంట్స్ అంటాం, అంటే స్టెరాయిడ్ తీసుకున్న వాళ్ళు, కొంతమంది ఆస్తమాతో బాధపడుతున్న వాళ్ళు స్టెరాయిడ్ తీసుకున్న వాళ్ళు చిన్నప్పటి నుంచి, కొంతమందికి ఎస్ఎల్ఈ అంటే కొంచెం బ్లడ్ పారామీటర్స్లో కొంచెం తేడా ఉన్న వాళ్ళకి కూడా స్టెరాయిడ్స్ ఇచ్చేవాళ్ళు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ స్టెరాయిడ్స్ ఇచ్చేవాళ్ళు, వాళ్ళకి కూడా హిప్ ఆర్థరైటిస్ ఉండేది. కానీ ఈ కోవిడ్ తర్వాత ఏమైందంటే ర్యాంపెంట్గా ఆల్మోస్ట్ ఎవ్రీ వన్ అండర్గోన్ అది మన expose to this unknown dose of steroids. దానివల్ల ఏమైందంటే హిప్లో రక్త ప్రసారం డ్యామేజ్, హిప్ ఆర్థరైటిస్ మొదలైంది.
అవును. ఓకే.
దీని తర్వాత ఏమైందంటే patient unfortunately they are very young patients. ఎందుకంటే మనకి చాలామందికి వెంటిలేటర్కి వెళ్ళి తర్వాత చాలామందికి ఈ స్టెరాయిడ్ అనేది లైఫ్ సేవర్గా ఫామ్ అవటం వల్ల వాళ్ళు 2 to 3 years కొంచెం సఫర్ అయిన తర్వాత 5 years తర్వాత హిప్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయినాయి. వాళ్ళు the age between 30 to 50 చాలామందికి హిప్ ప్రాబ్లమ్స్ వచ్చారు. వాళ్ళకి యూజువల్గా ఏంటంటే అర్లీ స్టేజ్లో కనుక ఐడెంటిఫై అయితే ఎంఆర్ఐ ద్వారా ఐడెంటిఫై చేసుకొని దానికి సర్టన్ ఇంజెక్షన్స్ కానీ డ్రిల్ కోర్ డికంప్రెషన్ అంటాం, డ్రిల్ చేసి మనం హిప్ జాయింట్ కాపాడుకోవచ్చు. బట్ అన్ఫార్చునేట్లీ చాలామందికి ఏంటంటే చాలా లేట్గా రావడం వల్ల వాళ్ళకి హిప్ ఆర్థరైటిస్ సివియర్గా ఉండటం వల్ల జాయింట్ రీప్లేస్మెంట్ పడే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే.
ఇదే కాకుండా హిప్లో అదర్ ప్రాబ్లమ్స్ ఏంటంటే మనకి ఎప్పుడన్నా ఇంజురీస్ అయినప్పుడు, హిప్ ఇంజురీస్ అయినప్పుడు ఫ్రాక్చర్ ఫిక్సేషన్స్, ఎప్పుడన్నా ఆపరేషన్ అయ్యి సరిగ్గా ఫిక్సేషన్ కాకపోతే అది ఆర్థరైటిస్ అయ్యే అవకాశం ఉంది. These are more complex cases. ఇట్లాంటి కాంప్లెక్స్ కేసెస్ కానివ్వండి, లేకపోతే రివిజన్ కేసెస్ కానివ్వండి, మనకేంటంటే రోబోటిక్ అసిస్టెడ్ సర్జరీస్ చేసుకుంటే రికవరీ ఫాస్ట్గా ఉంటుంది, చాలా హ్యాపీగా ఇంకొక 25-30 ఇయర్స్ వరకు బాగుంటారు.
ఓకే. సో డాక్టర్ గారు, ఒక్కసారి సర్జరీ అయిపోయిన తర్వాత పోస్ట్ సర్జరీ మళ్ళీ నీ పెయిన్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటుందా? ఇందాక మీరు మెన్షన్ చేశారు రివిజన్ ట్రీట్మెంట్ అనేసి.
Yes,
So what you have to say about this?
99% of patients they do very well with either senior surgeon who operates or robotic ద్వారా అంత పెయిన్ ఉండకపోవచ్చు. కానీ అన్ఫార్చునేట్లీ 1% ఆఫ్ పేషెంట్స్ ఒక్కోసారి ఏమవుతుందంటే వాళ్ళు కొంత నెగ్లెక్ట్ చేయటం, తర్వాత ఫాలోఅప్ సరిగా లేకపోవటం, దానివల్ల ఏమవుతుందంటే మనకి పెయిన్ ఒక్కోసారి ఒకేషనల్ పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది.
On and off.
On and off, it's not like continuous pain. Continuous pain అనేది వెరీ రేర్. కంటిన్యూస్ పెయిన్గా ఉంది, కాలు బాగా స్వెల్లింగ్ అయిపోయింది, నీ రీప్లేస్మెంట్ అది ఫైనల్ స్టేజ్.
అది ఇంకా ఫైనల్ స్టేజ్ అనుకోవచ్చు.
అసలు నడవలేని పొజిషన్లో నీ రీప్లేస్మెంట్ అంటే that is very complicated. We need to evaluate అనే ఇన్ఫెక్షన్ ఉందా లేదా అని చూసుకోవాలి. That is a very rare complication. మనకి మంచి లామినార్ ఫ్లో థియేటర్స్, మంచి team of orthopaedic surgeons, highly experienced robotic team and good follow up ఉంది అనుకుంటే 99%, 100లో 99% of patients they do really well.
Okay. So doctor గారు, ఇప్పుడు ఈ ట్రెడిషనల్ ట్రీట్మెంట్స్కి అండ్ అలాగే ఇప్పుడు రోబోటిక్ సర్జరీ ట్రీట్మెంట్కి డిఫరెన్సెస్, మెయిన్ డిఫరెన్సెస్ ఏంటి? ఫీడ్బ్యాక్లో ఎలా, ఏం ఫీడ్బ్యాక్ వింటున్నారు మీరు?
ఇప్పుడు ఈరోజు నిన్న కూడా చాలామంది ఒక 20 ఇయర్స్ బ్యాక్ నేనే ఆపరేట్ చేసిన వాళ్ళు చాలామంది హ్యాపీగా వస్తున్నారు. ఆ టైంలో రోబోటిక్ లేదు. కన్వెన్షనల్ చేసుకున్న తర్వాత కూడా they travelling very well. వాళ్ళు దాదాపుగా 4 కిలోమీటర్స్ 5 కిలోమీటర్స్ నడుస్తున్నారు. They are able to sit down. They referred lot of families. చాలామంది కన్వెన్షనల్ చేసాం. కానీ దాంట్లో కొంతమందికి ఒకేషనల్ పెయిన్, అనుకోకుండా పెయిన్ రావటము, లేకపోతే ఎక్స్ట్రీమ్ కొంతమందికి ఏంటంటే బాగా కింద కూర్చోటము, స్క్వాటింగ్ అంటాము, తర్వాత కంప్లీట్గా కాల్ ఫోల్డ్ చేసి కూర్చునేటప్పుడు నొప్పి వచ్చే అవకాశం ఉంది. ఈ రోబోటిక్ దాని ద్వారా మనకి ఆపరేషన్ క్విక్ రికవరీ, ఎందుకంటే లోపల మనం కట్ చేసే టిష్యూస్ అవన్నీ వెరీ స్పెసిఫిక్గా లిమిటెడ్గా ఉండటం వల్ల రికవరీ ఫాస్ట్ ఉంటుంది. అండ్ రేపు ఫ్యూచర్లో కూడా రిజల్ట్స్ కూడా అంతే ఉన్నాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే రోబోటిక్ స్టార్ట్ అయింది 5 to 6-7 years. Next down the line 10 years తర్వాత I think they do much more better than conventional treatment.
Okay. So doctor గారు, ఇప్పుడు నీ రీప్లేస్మెంట్కి సంబంధించి మెడికవర్ హాస్పిటల్లో ఎలాంటి అడ్వాన్స్ టెక్నాలజీ, ఎలాంటి అడ్వాన్స్ ఎక్విప్మెంట్స్ని యూజ్ చేస్తున్నారు ఇప్పుడు?
మనకి ఇప్పుడు ఒకప్పుడు ఏదైతే రోబోటిక్ అసిస్టెడ్ ట్రీట్మెంట్ లేదో, ఇప్పుడు రోబోటిక్ అసిస్టెడ్ ట్రీట్మెంటే కాకుండా మనకు bearing surfaces, advanced bearing surfaces అనేది అవైలబుల్ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఒకప్పుడు ఆపరేషన్ చేసిన తర్వాత 5-10 ఏళ్ళు, మ్యాక్సిమం 10-15 ఇయర్స్ కన్నా ఎక్కువ పనిచేసేది కాదు. ఇప్పుడు బేరింగ్ సర్ఫేసెస్ ఆక్సినియం అని, గోల్డ్ జిర్కోనియం కోటెడ్ అని, అంటే మనం జాయింట్ నడిచేటప్పుడు న్యాచురల్ జాయింట్ ఎంత ఫ్రిక్షన్ లేకుండా, నొప్పి లేకుండా నడుస్తామో, అట్లా అడ్వాన్స్డ్ బేరింగ్ సర్ఫేసెస్ ఉండటం వల్ల మనకి పేషెంట్కి ఎటువంటి ఆపరేషన్ తర్వాత ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఫ్రీగా, ఫ్రిక్షన్ లేకుండా నడుస్తారు.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు ఈ నీ పెయిన్ అనేది ఒకవేళ పేషెంట్ ఇగ్నోర్ చేస్తే, నెగ్లెక్ట్ చేస్తే ఫ్యూచర్లో ఎలాంటి కాంప్లికేషన్స్ని ఫేస్ చేయొచ్చు అంటారు?
నీ పెయిన్ అనేది it's a very vague term. ఒక్కోసారి knee pain associated with swelling అంటే it's a really worrying thing. అప్పుడు ఏం చేయాలంటే ఇమీడియట్గా మీ దగ్గరలో ఉన్న ఆర్థోపెడిక్ సర్జన్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ మనం ఎగ్జామిన్ చేసుకోవాల్సింది ఏంటంటే నీ ఎక్స్రేస్, మనం వేసిన జాయింట్ ఎట్లా ఉంది, కొన్ని బ్లడ్ టెస్టులు చేసుకొని ఎవ్రీథింగ్ is fine, అది అవన్నీ ఫైన్ ఉన్న తర్వాత ఒక్కోసారి నీ పెయిన్ ఇంకా వస్తుంది అనుకుంటే we need to check necessary CT scan, లేకపోతే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసుకొని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఐదర్ ఫిజియోథెరపీ కానివ్వండి, లేకపోతే చిన్న మెడికేషన్ చేసుకుంటే సెట్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు చాలా ఏజ్డ్ పీపుల్లో తరచుగా వినే మాట ఏంటంటే మోకాలు నొప్పి ఉంటే ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా సర్జరీ సజెస్ట్ చేస్తూ ఉంటారని. సో మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్ ఏ విధంగా చెప్తూ ఉంటారు? అండ్ మీరు సర్జరీ అనేది ఎలాంటి పాయింట్స్ మీద బేస్ చేసుకొని ఒకరికి సర్జరీ అనేది సజెస్ట్ చేస్తూ ఉంటారు?
ఇప్పుడు బేసికల్గా ఇందాక చెప్పినట్టు 100 పేషెంట్స్ మా ఓపీడీ క్లినిక్లో పర్ డే కనుక వస్తే 90 పేషెంట్స్ మేము సర్జరీ అవాయిడ్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళకి పేషెంట్స్కి they are walking well, ఇండిపెండెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలరు అండ్ కాన్ఫిడెన్స్గా వాళ్ళు నిలబడగలరు. మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఇన్స్టెబిలిటీ లేకుండా ఉన్నారు అనుకుంటే we'll give a conservative treatment, అంటే మెడికల్ మేనేజ్మెంట్.
Okay.
దానికి మెడికేషన్స్, నీ బ్రేస్, రెస్ట్ ఇచ్చి ఫిజియోథెరపీ చేసుకుంటే ఒక అనదర్ 1-2 ఇయర్స్ పోస్ట్పోన్ చేసే అవకాశం ఉంది. కానీ కొంతమంది ఆల్మోస్ట్ నడవలేని పొజిషన్లో నుంచుంటే బాగా సివియర్ పెయిన్ రావటము, తర్వాత మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు జారి పడిపోతానేమో అని భయము, తర్వాత స్టెబిలిటీ లేక ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మేము వాళ్ళ రిప్లేస్మెంట్ అనేది ఆప్షన్ ఇచ్చి we'll try to convince them.
Okay. So doctor గారు, నీ రీప్లేస్మెంట్ గురించి అండ్ అలాగే అడ్వాన్స్ టెక్నాలజీస్ గురించి, రోబోటిక్ సర్జరీ గురించి వివరించినందుకు thank you so much అండి.
Thank you, thank you.
So ఇది ఇవాల్టి Life Line. మరో లైఫ్ లైన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.